హాయ్ అండి అందరికీ, నేనండి మీ vanajakshi అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని ఆ వినాయకుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడైతే మా వీధిలో అయితే వినాయకుడిని అయితే పెట్టామండి. ఇంకా అలాగే అన్నదాన కార్యక్రమం కూడా చేసామండి. అదేనండి, ఇంటిదో ఒక పువ్వు అయితే ఈశ్వరుడు దండ అంటారు కదా, అలాగనేసి ఇది మొత్తం అయితే డబ్బులు కూడా వేసుకొని మనిషి ఇంత అని వేసుకొని చెప్పేసి అలా అందరం కూడా సాయం చేసుకుంటూ ఇలా అన్నదాన కార్యక్రమం అయితే చేసామండి. ఇంకా ఇవైతే దొండకాయలు అండి, దొండకాయ పకోడీ అయితే చేసామండి. ఇంకా ఆడవాళ్ళ కోసం అబ్బాయిలు అయితే తెచ్చి ఇటు మీద అయితే వేసేస్తారండి. ఇంకా మా అబ్బాయిలు అయితే ఎక్కడెక్కడ ఉన్న అబ్బాయిలు మొత్తం వినాయక చవితికి మాత్రం వచ్చేస్తారండి. ఇంకా డ్యూటీలు సెలవులు పెట్టుకొని, కాలేజీలు సెలవులు పెట్టుకొని. దొండకాయ పకోడీ చేద్దామని దొండకాయలు అయితే అలా కోసి అయితే మేడ మీద అయితే ఆరబెట్టామండి. ఇంకా అదండి, ఒకరు అల్లం కడిగి వేసిన వాళ్ళు, పచ్చిమిరపకాయలు కడిగేసి వేసిన, ఇంకా అందరం పని కూడా అలాగే తలా పని అయితే వీధి మొత్తం కలిపి చేసుకుంటామండి చక్కగాను. ఇంకా మా పల్లెటూరు కదండి, మేమైతే ఇలాగే అందరం కలిపి అన్నీ ఏదైనా చేసుకుంటామండి. ఇంకా ఇదైతే మా వీధిలో వినాయకుడు అండి, వినాయక స్వామి అండి. ఇంకా నేనైతే అలా చూసుకొని ఉండిపోయానండి. ఎందుకంటే ఈ నైట్ నిమజ్జనం చేస్తారు కదా, ఇంకా మళ్ళీ అందరం శుభ్రంగా ఉంటే మళ్ళీ సంవత్సరం తర్వాత ఆయన కనిపిస్తారు కదా, అందుకని చెప్పేసి ఇంకా నేనైతే అలా వీడియో తీస్తూ అలాగైతే ఆ ఇతన్ని అయితే చూసుకొని అయితే ఉండిపోయానండి. ఆ విఘ్నేశ్వర స్వామిని మళ్ళీ సంవత్సరం వరకు అందరం శుభ్రంగా చక్కగా ఉంటే మళ్ళీ వస్తారు మన ఇంటికి అని చెప్పేసి. ఇంకా ఏదైతే ఇదిగోండి వంటల కార్యక్రమాలు అయితే స్టార్ట్ అయ్యాయండి. ఇంకా వంట మాస్టర్ వచ్చి అయితే ఇంకా పులిహోర, వంకాయ బంగాళదుంప కర్రీ, దొండకాయ పకోడీ, ఇంకా పులిహోర, ఒక స్వీటు అలా అయితే సింపుల్గా అన్నదాన కార్యక్రమం అయితే చేసుకున్నామండి మా వీధి మొత్తం మేము కలిపి. ఇంకా భోజనాలు అయితే అయిపోయాయండి. ఇంకా భోజనాలు అయ్యాక ఇంకా దేవుడు నిమ్మ ఊరేగింపుకి అయితే ఇంకా రెడీ అయితే అవుతున్నారండి. ఇంకా ఊరేగింపు తర్వాత అయితే అండి మా ఆడవాళ్ళు, మగవాళ్ళు, ఇంకా ముసలి వాళ్ళు కూడా అందరు కలిపి డ్యాన్స్లు అయితే దుల్లగొట్టామండి. ఏదైనా పల్లెటూరు పల్లెటూరేనండి బాబోయ్, పల్లెటూరు అంత సరదా నాకు తెలిసి అయితే ఇది నిజంగా ఎలా పల్లెటూరులో పుట్టడం, పల్లెటూరులో మళ్ళీ పల్లెటూరే రావడం నాకు నిజంగా అదృష్టం అనిపించింది.
ఎందుకంటే ఇక్కడంత హంగామా సరదా ఎక్కడ ఉంటుందో ఉండదో నాకు తెలియదు. ఇంకా మాకైతే ఈ వీధి ఆ వీధి అలాగే ఏం తేడా ఉండవండి. అన్ని వీధుల్లో కూడా వినాయకులు తెచ్చారండి. కానీ వీధికో అన్నదానం చేసాము. అలాగే అందరూ వినాయకుల దగ్గర ఉండే వాళ్ళు కూడా వచ్చి డ్యాన్సులు అయితే వేస్తామండి. ఊరు మొత్తం ఇక్కడే ఉంటాం. అలా రోజుకో వినాయకుడిని అనుపుతూ అలాగైతే సరదాగా ఈ తొమ్మిది రోజులైతే ఇంకో ఇంకో వినాయకుడు ఉందండి. ఇంకొక వినాయకుడు ఉంది. ఇంకా ఆయన అయితే శుక్రవారం ఊరేగిస్తారు. కానీ నేను ముందే ఈ వీడియో అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా ఎలాగ అన్ని అన్ని వీధుల్లో కూడా ఉన్నా సరే అన్నదానం ఇలాంటి కార్యక్రమాలు మాత్రం అందరం ఊరు మొత్తం కలిపి చేసుకుంటామండి. ఇంకా ఆ వీధిలో చేశారు ఆ వీధిలో చేశారు కదా మేమెందుకు వెళ్ళాలని వాళ్ళు అనుకోరు. అలాగే మేము కూడా అనుకోమండి. ఇంక అందరం కలిసి చక్కగా సరదాగా అయితే చేస్తామండి. అది మా చిన్నదై చూడండి ఏం గెంతులేస్తుందో. డీజే ఆగినా సరే అది మాత్రం ఆక్కుంటుందండి. దాని ఎనర్జీ ఏమో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా అలాగే అందరం కూడా చేసామండి. చాలా సరదాగా అయితే అయిపోయింది. ఇంకా మగవాళ్ళందరూ డీజే ముందు లైట్ల దగ్గర ఆడుతుంటే ఇంకా ఆడవాళ్ళందరూ వెనక్కి వచ్చాక మా సరదాగా మేమైతే ఇలా డ్యాన్స్లు అయితే చేసుకుంటామండి. ఏదైనా గొప్ప సరదా అండి. ఇంకా ఈ రోజు మళ్ళీ సంవత్సరం తర్వాత వస్తుందా అని అయితే అనిపిస్తుందండి మాకు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లు పెట్టండి. ఇంకా నాకు కొంచెం సపోర్ట్గా ఉండండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకెన్నో మా పల్లెటూరు మొత్తం చూపించి ఇంకెన్నో వీడియోలు అయితే చేయగలుగుతానండి. ఈ ఐదు రోజులైతే మాకు చాలా చక్కగా సరదాగా అలాగైతే జరిగిపోయిందండి. నేను ఇప్పుడైతే మా ఇంటికి వెళ్తున్నానండి. ఇంకా ఆ గణేషుడు కూడా తొమ్మిదో రోజు నిమజ్జనం చేసేస్తాం.